Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలకు తిరుమల క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్న ఈ వేడుకలకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈసారి సామాన్య భక్తులకి అత్యంత ప్రాధాన్యం ఇస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంది.
మాడవీధుల్లో స్వామివారి వాహన సేవలను కనులారా వీక్షించేందుకు గంటల తరబడి వేచి ఉండే భక్తులకు ఈ ఏడాది ప్రత్యేకంగా పదహారు రకాల వంటకాలను అందించనున్నారు. రద్దీని నియంత్రించేందుకు ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒకసారి సుమారు ముప్పై ఐదు వేల మంది భక్తులను రీఫిల్లింగ్ పద్ధతిలో గ్యాలరీలోకి అనుమతించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. మాడవీధుల బయట ఉన్న భక్తులు కూడా ఉత్సవాలను చూసేందుకు వీలుగా ముప్పై ఆరు భారీ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసినట్లు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. పటిష్ట భద్రత, సాంకేతిక వినియోగం. బ్రహ్మోత్సవాల సందర్భంగా భద్రతకు టీటీడీ పెద్దపీట వేసింది. మూడు వేల సీసీ కెమెరాలతో నిరంతర నిఘా ఏర్పాటు చేయగా నాలుగు వేల ఏడు వందల మంది పోలీసులు, రెండు వేల మంది టీటీడీ భద్రతా సిబ్బంది భక్తులకు రక్షణ కల్పించనున్నారు. భక్తుల సేవలో మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు పాలుపంచుకోనున్నారు. కొండపైకి రాకపోకలు ఇబ్బంది లేకుండా ప్రతి నాలుగు నిమిషాలకు ఒక బస్సును నడపనున్నారు. ఈసారి పారిశుద్ధ్య నిర్వహణ కోసం టీటీడీ సాంకేతికతను వినియోగిస్తుంది. సిబ్బంది పనితీరును పర్యవేక్షించేందుకు, భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ స్వీకరించేందుకు ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తెచ్చింది. పక్కా ప్రణాళికతో అదనపు ఈవో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పక్కా కార్యాచరణ రూపొందించామని అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్పష్టం చేశారు. సామాన్య భక్తుల వసతి కోసం తిరుమలలోని మఠాల నుంచి అరవై శాతం గదులు తీసుకున్నామన్నారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాద వితరణ ఉంటుంది. రోజు ఎనిమిది లక్షల లడ్డూలను అందుబాటులో ఉంచుతామని, ఎంత రద్దీ ఉన్నా ఎదుర్కొనేందుకు సూక్ష్మస్థాయి ప్రణాళికతో సిద్ధంగా ఉన్నామని ఆయన వివరించారు.